Welcome to A P Today News. Alluri జిల్లా అనంతగిరి ఎగువగుడ్డి గ్రామానికి మంచినీటి సమస్య పరిష్కారం చేయాలి. చేతులు జోడించి జిల్లా కలెక్టర్, ఐటీడీఏ పీఓలకు విన్నపం. ఆదివాసీ గిరిజన మహిళలు వినూత్న నిరసన. అనంతగిరి మండలం రొంపిల్లి పంచాయతీ ఎగువగుడ్డి గ్రామంలో పన్నెండు కుటుంబాలలో డెబ్బై మంది కొండదొర కులానికి చెందిన జనాభా నివసిస్తున్నారు. దీనికోసం కిలోమీటర్ల దూరం పెద్దగడ నీరు తీసుకుని వస్తున్నారు. వేసవికాలం అవడంతో నీరు దొరక గెడ్డ ఊటలో నీరు తోడుకునే పరిస్థితి ఉంది. ఎవరికైనా అనారోగ్యం వస్తే విజయనగరం జిల్లా మెంటాడ మండలం తీసుకెళ్లే పరిస్థితి నెలకొంది. కోట్ల రూపాయలు రోడ్డుకే ఖర్చు పెట్టి మధ్యలో వదిలేయడంతో అంబులెన్స్ సరిగ్గా రాలేని దుస్థితి. ఈ మధ్య కాలంలో జల్ జీవన్ మిషన్ ద్వారా మూడు కొళాయిలు ఏర్పాటు చేశారు. దాంట్లో నేటికి కొళాయిల నుండి నీరు రావడం లేదని ఈ కొళాయిల వద్ద చేతులు జోడించి ఖాళీ బిందులు నెత్తి మీద పెట్టుకుని కలెక్టర్ మేడంకు మాకు మంచి సమస్య పరిష్కారం చేయాలని ఆదివాసీ మహిళలు వేడుకోవడం జరిగింది. గడ్డకెళ్లి నీరు తీసుకొచ్చే పరిస్థితి కూడా ఉన్నాయని, తక్షణమే మంచినీటి సమస్య పరిష్కారం చేయకపోతే పంచాయతీ సచివాలయం వద్ద ఖాళీ బిందెలతో ఆందోళన చేయాలని రొంపల్లి పంచాయతీ పదో వార్డు సభ్యుడు సోమిలి అప్పలరాజు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గిరిజన రైతు సహకార సంఘ నాయకులు కోనపతి సింహాచలం, కోటపతి సన్యాసిరావు, పొట్టంగి సన్యాసమ్మ, గ్రామ మహిళలు తదితరులు పాల్గొన్నారు.